హాయ్ అండి. ఎండతో పని లేకుండా సంవత్సరం పాటు నిలువ ఉండే టమోటా పచ్చడి ఇలా చేసుకోండి. నేనైతే ఇలాగే చేస్తాను, మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా టమోటాలు నేనైతే 2 కిలోలు తీసుకున్నాను. 4 ముక్కలుగా కట్ చేసి దానికి కావాల్సినవి అల్లం, వెల్లుల్లి ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. చింతపండు అందు ముందుగా పెనం పెట్టి ఆయిల్ వేసి దాంట్లో కావాల్సినవి పదార్థాలు ముందుగా మెంతులు, జీలకర్ర వేసానండి. తర్వాత ఎండుమిర్చి, తెల్లగడ్డలు, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేగాక టమోటాలు అన్నీ పేస్ట్ లాగా ముందే కొట్టి పెట్టుకున్నానండి. ఆ పేస్ట్ని ఇలాగ టమోటా దాంట్లో వేసుకోండి, నూనెలో వేయండి. పేస్ట్ని బాగా ఉడికాక ఈ పేస్ట్ని బాగా ఉడకనివ్వాలండి. నీళ్ళన్నీ ఎగిరిపోయి టమోటా నూనె అంతా పైకి రావాలండి. అప్పుడు నీళ్ళన్నీ లేనట్టు చాలా రోజులు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. నీళ్ళుంటే తొందరగా చెడిపోతుందండి, బూజంది వస్తుంది, చెడిపోతుంది. ఇలా చేయండి, సూపర్గా ఉంటుంది టమోటా పచ్చడి. ఇలాగ రావాలండి ఆయిల్ అంతా పైకి. తర్వాత కారము మనకు సరిపడంత, మనము ఎంత క్వాంటిటీ తీసుకుంటామో టమోటాలు 2 కేజీలు 3 కేజీలు దాన్ని బట్టి మనము, నేనైతే 2 కేజీలు టమోటాలకి 2.5 స్పూను కారం వేసానండి. ఉప్పు కొంచెం ఉప్పు ఎక్కువే ఉంటే బాగుంటుందండి, చెడిపోకుండా చాలా రోజులు ఉంటుంది. అందుకు నేను కొంచెం ఉప్పు ఎక్కువే తీసుకున్నాను. మీకు రుచికి సరిపడంత మీరు తీసుకోండి. ఇదో లాస్ట్లో ఇలాగ వస్తుందండి, సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ టమోటా పచ్చడి కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై.